ఎన్నికల ప్రక్రియ అయిపోయింది. మహాకూటమికి అద్భుతమైన విజయం కూడా వరించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పులివెందుల నియోజకవర్గంలో మెజారిటీ తగ్గింది. ఈ నేపథ్యంలో ఎన్నికల ఫలితాలపైన అలాగే వేంపల్లి అభివృద్ధిపైన మనతో మాట్లాడడానికి వేంపల్లి మండల కన్వీనర్ సింగారెడ్డి మున్రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మహాకూటమి అద్భుతమైన విజయాన్ని అయితే సాధించింది. మరి మీరు ఆ విజయాన్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
మహాకూటమి గెలిచడము మీరు అన్నట్లు మహా అద్భుతమైన విజయం. కానీ అంతకంటే ఎక్కువ కార్యకర్తలు, నాయకులు శ్రమ పడినారు. దాని తర్వాత కూడా దేవుడు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రానికి అదృష్టం కలిసి వచ్చే వల్ల ఒక వరం ఇచ్చినట్టు అనిపిస్తుంది. కారణం ఏమంటే మహాకూటమిలో భారతీయ జనతా పార్టీకి ఆడికాడికే సీట్లు రావడము, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అలాగే తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఈ సీట్ల వల్ల కూటమి నిలబడే పరిస్థితికి వచ్చిందంటే ఎన్డీఏలో ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో పార్టీకి చాలా దేవుడైతే వరమిచ్చినాడో తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రాన్ని బాగుపరిచే పరిస్థితికి మా కూటమి రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అదృష్టం కూడా వరించినట్టు మా చంద్రబాబు నాయుడు గారి కలలు పండించే పండే రోజు చాలా దగ్గరలో ఉంది.
సార్, మరి అలాగే వేంపల్లి పట్టణంలో టీడీపీ జెండా పట్టాలంటే భయపడే సమయంలో కూడా మీరు మండల కన్వీనర్గా పనిచేశారు. మరి అలాంటి టైంలో మీకు ఎలా అనిపించింది సార్?
ఎందుకంటే అక్కడ పార్టీ తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి ప్రస్తుత అప్పటి పరిస్థితుల్లో సతీష్ రెడ్డి గారు రిజైన్ చేయడము, అలాగే పార్టీ ఒక జవసత్తాలు కోల్పోయి ఒక మనిషి పక్షపాతం వస్తే ఎలా మంచంలో పడి ఉంటాడో అలాంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ పరిస్థితి. ఆ రోజుల్లో మా నాయకుడు బీటెక్ రవి గారు ఒక నలుగురిని తెలుగుదేశం సీనియర్లను ఒక కమిటీలాగా వేసి, ఆ కమిటీ మీరైతే ఎవరినైతే మంచి నాయకుడిని ఎన్నుకుంటారో అతన్ని ఒక కన్వీనర్గా పెడదాం, మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి, ఆ నాయకుడిని ఎన్నుకోండి అని చెప్పి చెప్పడంతో ఆ కమిటీలో బాలస్వామి రెడ్డి గారు, షబ్బీర్ గారు, జగన్నాథ్ రెడ్డి గారు, నేను కూడా ఒక కమిటీలో మెంబర్ని, అందరూ కలిసి సరైన క్యాండిడేట్ దొరకాలంటే నువ్వు తప్ప ఎవరు చేసే పరిస్థితి ఇప్పుడు లేదు, కాబట్టి నువ్వైతేనే ఈ పార్టీకి జవసత్వాలు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు అందరూ కలిసి నన్ను బీటెక్ రవి గారి దగ్గర నన్ను ప్రపోజ్ చేయడం, బీటెక్ రవి గారు నన్ను కన్వీనర్గా ప్రకటించడం. అంటే అప్పుడు ఈ సతీష్ రెడ్డి గారి వల్ల కొంతమంది పార్టీలోకి వచ్చే కూడా చాలా భయపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో బీటెక్ రవి గారి ఆశీస్సులతో, ఆయన ప్రోద్బలంతో, ఆయన ఇచ్చిన మనోధైర్యంతో, ఆయన వెన్నంటి ఉండడంతో వేంపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ ఒక యూత్ను తయారు చేయడం జరిగింది. ఆ యూత్ అంతా కూడా ఫ్యూచర్లో కూడా బీటెక్ రవి గారి వెంట నడిచే విధంగా మేము ఒక పకడ్బందీ ప్లాన్ వేసుకున్నాం.
పకడ్బందీ ప్లాన్ చేసుకోవడమే కాకుండా ఆ రోజుల్లో పోలీసు వ్యవస్థ అయితే చాలా అధ్వానంగా ఉండేది. ఎందుకంటే సీఎం నియోజకవర్గం, కనీసం నేనైతే నా రాజకీయ చరిత్రలో ఎప్పుడూ కూడా పోలీసు వాళ్ళతో నేను వల్గర్గా మాట్లాడించుకోలేదు. కానీ ఈ కన్వీనర్గా చేసినప్పుడు నన్ను చాలా వల్గర్గా కూడా మాట్లాడినారు. స్టేషన్లో ఒకనొక దశలో నన్ను గుడ్డలిప్పి కొడతా అని చెప్పి ఒక సిఐ గారు కూడా నన్ను వార్నింగ్ ఇవ్వడం, కానీ నేను కూడా నవ్వుతూనే వాళ్ళకి సమాధానం చెప్తూ భయపడకుండా నీ ఇష్టం వచ్చిన పని చేసుకో అని చెప్పి నేను భయపడకుండా చేయడం. అలాంటి కష్టకాలంలో అటు కార్యకర్తలను కాపాడుకుంటూ కేసుల్లో ఎదుర్కోకుండా అటు పోలీసులకు లొంగకుండా శతవిధాలా ప్రయత్నిస్తూ పార్టీని బలోపేతం చేసినారు. ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అందులోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలోనే పనిచేయడం అంటే మీరు అన్నట్టు చాలా కత్తి మీద సాము లాంటిదే. అలాంటి విషయంలో అలాంటి పరిస్థితుల్లో కూడా తల వంచకుండా ఎదురొడ్డి నిలబడి ఒక క్యాడర్ తయారు చేసి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ జరగని ఎలక్షన్ మా బీటెక్ రవి గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క తెలివితేటలతో ఆయన ఎలా చెప్తే అలా మేము నడుచుకుంటూ తెలుగుదేశం పార్టీని ఎప్పుడు ఎక్కడ రిగ్గింగ్ లేని పరిస్థితి జరపడం అంటే అది మా నాయకుడు ఇచ్చిన బీటెక్ రవి గారు ఇచ్చిన ధైర్యం, ఆయన ఇచ్చిన ప్లాను, ఆయన ఇచ్చిన పగడబంది వ్యూహం, ఆయన వ్యూహంలో నడిచినాము, పార్టీని బలోపేతం చేసినాం.
తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ అయినటువంటి సతీష్ రెడ్డి ఇప్పుడు వైకాపాలో జాయిన్ అయ్యారు. మరి గత వైసీపీ నేతలు కూడా అందులోనే ఉన్నారు. మరి వాళ్ళని ఎదుర్కోగలమనే నమ్మకం మీకుందా?
ఎక్కడే కానీ అందరూ కూడా ఎనిమిది పది గంటల కల్లా ఏజెంట్లు ఉండరు, అందరినీ బయటికి ఇడుస్తారు. సతీష్ రెడ్డి గారి చాలా పోరాడతారు అట్లా ఇట్లా అని చెప్పారు. అంతా కూడా మీరు మొత్తం రిపోర్టర్స్ అంతా చూసినారు. ఎక్కడే కానీ చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరిగేదానికి లేకుండా మేము ఆరు నెలల క్రితం నుంచే ఏజెంట్లను అందరినీ ప్రిపేర్ చేసి ఒక నోట్బుక్లో తయారు చేసి ఆ ఏజెంట్లను తయారు చేసుకోవడము, ఎలాంటి సమస్య వచ్చినా అని బయటికి మీరు పోవద్దు, వెళ్ళొద్దు, దేనికైనా సిద్ధంగా ఉండని మా నాయకుడు బీటెక్ రవి గారు ఒకరోజు మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో అందరికీ ధైర్యం చెప్పడము, ఇలా నడుచుకోండి ఏజెంట్లు, మీరంతా ఎవరు భయపడొద్దని చెప్పడము, ఆయన ఆశీస్సులతోనే మేము ఎలక్షన్ జరిపినాం. ఇంకోటి ప్రత్యేకించిన విషయం ఏమంటే, మేము ఇప్పుడు సతీష్ రెడ్డి ఉండేది నేను ఉండేది ఒకటే బూత్లోనే ఉన్నాం. ఆయన ఓట్లు మా ఓట్లు కూడా అంతా ఒకటే బూత్లో ఉన్నాయి. ఆయన ఉండే బూత్లోనే వైసీపీలు మొత్తం మొత్తం వైసీపీ క్యాడర్ అంతా ఆ బూత్లోనే ఉంది. అంతా కూడా రెడ్డిసే. మా వెంట ఉండేది మా కుటుంబము, మా తమ్ముడు, మా అన్న కొడుకు, ఇంకొక కుటుంబం శేషారెడ్డి అని.
వాళ్ళు ఉండేది మేము. మా ఇంటికి కూడా ఆ వీధికి సంబంధించి ఆ బూతుకు సంబంధించి ఎవరు కూడా మా వెంట వచ్చేవారు కాదు. ఎందుకంటే సతీష్ రెడ్డి ఉండే వీధి కాబట్టి మమ్మల్ని ఎవరు కూడా నా భయపడి మా వెంట వచ్చేవాళ్ళు కాదు. అలాంటి బూతులో ఓట్లు పడవు ఈడుస్తారు అనే బూతులో కేవలం పంతొమ్మిది ఓట్లతో మేము ఓడిపోయినాం. పంతొమ్మిది ఆ బూతులో వైసీపీ మెజార్టీ పంతొమ్మిది, బూత్ నెంబర్ వచ్చేసి రెండు వందల పద్దెనిమిది, ఇంకొక బూతు అదే వీధికి సంబంధించి ఇంకొక బూత్ వచ్చేసి రెండు వందల పదిహేడు. ఒక బూతులో ఇరవై ఐదు ఓట్లు మెజార్టీ వైసీపీకి, ఒక బూతులో ఓన్లీ పంతొమ్మిది ఓట్లు మెజార్టీ. మేము ఇంటింటికి వెళ్ళి మేము వాళ్ళకి ఏం చేస్తామో మా నాయకుని పట్టుకొని మా నాయకుని ద్వారా ఏం చేయాలనో తెలుసుకుంటూ మీరు ఎవరు బయటపడొద్దు, మాకు ఓట్లు వేయండి అని చెప్పి మేము మా ఆడోళ్ళు కూడా కష్టపడి తిరిగి ఇంటింటికి ఎవరు చూడకుండా కూడా పిల్లంపుకొని ఫోన్ల ద్వారా కానీ చెప్పి మా నాయకునికి ఆ బూతులో ఏదైనా ఒక్క ఓటు కానీ మెజార్టీ రావాలని ప్రయత్నించాం. కానీ పంతొమ్మిది ఓట్లతో మేమే వెనుకంజపడినాం. అందుకు కూడా నేను గర్విస్తున్నా. ఆ ఓట్లతో అయినా కూడా ఒక తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేకి పోటీ చేసి మండల శాసన మండలి సభ్యుని శాసనమండలి స్పీకర్గా పనిచేసినటువంటి, డిప్యూటీ స్పీకర్గా పనిచేసినటువంటి ఒక పెద్ద నాయకుడు ఆ ఏరియాలో ఉండి కూడా మేము ఆ ఓట్లు సాధించినామంటే నిజంగా మేము గొప్ప విషయం అని చెప్పి మీకు తెలుపుకుంటున్నాము.
రవి గారికి మంత్రి పదవి అని అంటున్నారు, వాస్తవమేనా?
నిజంగా వాస్తవంగా మంత్రి పదవి ఇవ్వాలి ఆయన చంద్రబాబు గారు. కారణం ఏమంటే గతంలో చంద్రబాబు గారు పులివెందుల పర్యటన వచ్చినప్పుడు సతీష్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు ఎగువపల్లి అనే గ్రామంలో కోమన్నూతల దగ్గర చంద్రబాబు గారు బస్సుపై వస్తుంటే, ప్రజారథంపై వస్తుంటే బురద రాళ్ళు చల్లిన రోజులు ఉన్నాయి. ఆ రోజు చంద్రబాబు గారు ఈ పులివెందులకు ఒక మంత్రి పదవి ఇస్తా, మీ అంతు చూస్తా అని చెప్పాడు. అప్పుడు ఆయన ఇవ్వకుండా ఆయనకు డిప్యూటీ చైర్మన్ పదవితోనే సరిపెట్టాడు. కానీ ఈరోజు ఖచ్చితంగా బీటెక్ రవి గారికి మంత్రి పదవి ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. కారణం ఏమంటే ఈ పక్క ఉండేది ఒక సీఎం నియోజకవర్గం, ఒక రాక్షస మనస్తత్వం కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఢీ కొట్టాలంటే ఆర్థికంగా బలం ఉండాలా, ఈ పక్క అంగబలం ఉండాలా, అర్థబలం ఉండాలా, అన్నీ ఉండాలా. అవన్నీ కూడా చంద్రబాబు గారు ఏ రోజైతే బీటెక్ రవి గారికి కల్పిస్తారో ఆ రోజు పులివెందుల నియోజకవర్గం పూర్తి స్థాయిలో బల బల బలపడుతుంది, అభివృద్ధి చెందుతుంది. అలాగే అటుపక్క నుంచి కూడా ఎవరు కూడా దౌర్జన్యం చేయాలా, రిగ్గింగ్ చేయాలనే మనస్తత్వం కోల్పోతారు. ఈ పక్క నుంచి ఉత్సాహం పెరుగుతుంది. రాబోయే రోజుల్లో రెండు వేల తొమ్మిది ఇరవై తొమ్మిది ఎలక్షన్లో అయితే చంద్రబాబు గారు అయితే ఈ పని చేస్తే మాత్రం ఆయనకు మేము ఆరతిపల్లెంలో పెట్టి బీటెక్ రవి గారికి మంత్రి పదవి ఇస్తే ఈ పులివెందుల నియోజకవర్గాన్ని హారతిపల్లెంలో పెట్టి టీడీపీ కైవసం చేస్తాం.
ఆడ అభివృద్ధి పనులు కొన్ని ఇప్పటికీ మధ్యలోనే ఉన్నాయి, మరి అవి పూర్తి చేస్తారా లేకపోతే అలాగే వదిలేస్తారంటారా?
విషయం అయితే మీరు అడుగుతుంటే మాకే బాధగా ఉందమ్మా. ఎందుకంటే పల్లెల్లో కానీ వేంపల్లి టౌన్లో కానీ నడిచే పరిస్థితి లేదు. నడి రోడ్డు కొట్టేసినారు, పైప్ లైన్ కానీ సైడ్ డ్రైన్ కానీ కొట్టేసినారు, ఎక్కడి పనులు అక్కడ వదిలిపెట్టేసినారు. ఈరోజు ఆ ప్రజలు తిట్టుకుంటున్నారు. ఎందుకంటే అది ఏ ఏ ప్రభుత్వం చేసినా కూడా మనుషులు నడిచే కూడా పరిస్థితి కూడా బాగాలేదు. కాబట్టి మా నాయకుడు బీటెక్ రవి గారు చంద్రబాబు గారికి కార్యకర్తల సమక్షంలోనే చెప్పినాడు, అడిగినాడు. ఓ రోజు పులివెందుల్లో ప్రచార మీటింగ్లో వచ్చినప్పుడు కూడా, సార్ మాకు పాడా అట్లే కొనసాగించాలి, కనీసం రెండు మూడేళ్ళన్నా మీరు కొనసాగిస్తే కానీ మేము ఈ పల్లెల్లో రోడ్లు వసతులు కల్పించుకోలేం, దయవుంచి మాకు పాడా కల్పించాలని కూడా కోరినాడు. అందుకు చంద్రబాబు గారు కూడా సుముఖంగా ఓకే అన్నారు. ఖచ్చితంగా పాడాను ఒక మూడు సంవత్సరాలు కొనసాగిస్తే కానీ ఈ పనులన్నీ పూర్తి కావు, అభివృద్ధి కాదు.
మరి అలాగే వేంపల్లి పట్టణంతో పాటు మండల వ్యాప్తంగా కూడా వైసీపీ నేతలు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి రియల్ ఎస్టేట్ చేశారు అని అంటున్నారు. మరి దీని గురించి మీరు ఏమంటారు
ఎందుకంటే గతంలో పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన ఒక రెవెన్యూ అధికారిని వేయించుకొని వేంపల్లిలో వాల్యుయేషన్ ఎక్కువ ఉంది భూములకు. నువ్వు వెంటనే అప్పటికప్పుడన్నీ తాత్కాలికంగా అందరికీ డికేటీలు ఇవ్వడము, వారి హ్యాండ్ ఓవర్ చేయడము, కొందరైతే ఎలాంటి ఆథరైజేషన్ లేకుండానే వాళ్ళ భూమి పక్కనుంటే వాల్యుయేషన్ భూమి ఎకరా రెండు ఎకరాలు కలుపుకోవడము, ప్లాట్లు వేసుకోవడము, రియల్ ఎస్టేట్ చేసుకోవడం జరిగింది. అలాగే కొంతమంది అయితే గతంలో ఎప్పుడో ఇచ్చిన డికేటీలకు వాళ్ళు పంటలు చేసుకుంటా చేసుకోకుండా ఉంటే పడిన భూములకు దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర నుంచి అంతో ఇంతో లెక్కలు ఇచ్చి అవి కూడా పాస్బుక్లు ఎక్కించుకునే వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా మేము వెరిఫికేషన్ ఎంక్వైరీ వేయిస్తాము. ఖచ్చితంగా ప్రభుత్వ భూమి ఎక్కడుందో ఆ భూములన్నీ రికవరీ చేసే పరిస్థితి ఖచ్చితంగా మా నాయకుడు బీటెక్ రవి గారు తీసుకొస్తామని చెప్పినాడు. హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తాము. ఎందుకంటే ఈ అరాచక శక్తులను అందరినీ కూడా తొక్కి పెట్టకపోతే ప్రజాస్వామ్యం కూని అవుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశలోనే ఈ రెవెన్యూ భూములను కాపాడేటందుకు మేమంతా సిద్ధంగా ఉన్నాము.
సార్? వేంపల్లి మండల వ్యాప్తంగా ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి అభివృద్ధి ప్రణాళికలు ఏంటి సార్?
పల్లెల్లో కూడా మౌలిక వసతులు లేవు, ఆ మౌలిక వసతులు కల్పించాలి. ఇందాకే నేను చెప్పినాను, రోడ్లన్నీ దారుణంగా కొట్టేసినారు, ఆ రోడ్లన్నీ వేయించాలి. అలాగే ఈ జిల్లాలో ఎక్కువ పాపులేషన్ గల మేజర్ పంచాయతీ ఏదంటే వేంపల్లె పంచాయతీ. ఈ వేంపల్లె పంచాయతీని దాదాపు యాభై వేల పైన చిలుకు జనాభా ఉండేది. ఓట్లు కూడా ఇప్పుడు దాదాపు చాలా పెరిగినాయి. కాబట్టి ఈ గ్రామ పంచాయతీని గతంలోనే రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఒక మున్సిపాలిటీ చేయాలని చెప్పి ప్రపోజల్ పంపించినారు. ఆ ప్రపోజల్ను మా నాయకుని ద్వారా మేము కూడా మున్సిపాలిటీ అయ్యేటందుకు మా నాయకుని ద్వారా ప్రోద్బలం చేస్తాము, మున్సిపాలిటీ చేస్తాము. మున్సిపాలిటీ చేసి వేంపల్లె టౌన్ అయితేనేమి, చుట్టుపక్కల పల్లెలు అయితేనేమి పూర్తి మా నాయకుని ఆధ్వర్యంలో, మా నాయకుడు శ్రీ మారెడ్డి రవీంద్రనాథ్ గారు, బీటెక్ రవి గారి ఆధ్వర్యంలో పూర్తి డెవలప్ చేస్తామని చెప్పి మాకు ధైర్యం ఉంది అన్నమాట.
ఇప్పుడు మొత్తానికి టీడీపీ అధికారంలోకి వచ్చేసింది.
మరి వచ్చిన తర్వాత చేయబోయే అభివృద్ధి పథకాలు ఏంటి, దాని గురించి మీరు ఏమైనా చెప్తారా మీ మాటల్లో?
అంటే మేనిఫెస్టోలోనే మా నాయకుడు పెట్టినారు, ఏమేమి చేయాలి ఏం అంటే కొన్ని మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నీ కూడా తూచా తప్పకుండా కూడా మా నాయకుడు చంద్రబాబు గారు చేస్తారు. అలాగే రాజధాని అయితేనేమి, పోలవరం అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా కూటమి ఆధ్వర్యంలో, ఎన్డీఏ గవర్నమెంట్ ఆధ్వర్యంలో, మోడీ గారి నాయకత్వంలో, అలాగే ఇక్కడ చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కలుపుకొని పోయి పూర్తి ఈ రాష్ట్రం డెవలప్ అవుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నామ్మా.
Okay, thank you sir.
Thank you అమ్మా.
చూశారు కదా, ఇది ఇవాల్టి వేంపల్లె మండల కన్వీనర్ అయినటువంటి సింగారెడ్డి మున్రెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మరో నేతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.